హాయ్ అండి, వీడియోలో స్వీట్ కార్న్ పాయసాన్ని ఎలా చేయాలో చూపిస్తాను. దీనికోసం ఒకప్పుడు స్వీట్ కార్న్ గింజల్ని ఇలా ఒలిసి పక్కన పెట్టుకోండి. కొన్ని గింజల్ని పక్కన పెట్టుకొని వేయించుకొని అందులో వేసుకోవాలన్నమాట. ఇదైతే గ్రై మిక్సర్ జార్లో వేసుకొని ఇలాగ పేస్ట్ అల్లే గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిలో కొన్ని జీడిపప్పులు, బాదం పప్పులు, కిస్మిస్ మీకు ఇష్టమైనవి వేసుకోవచ్చు. నేనైతే ఓన్లీ బాదం పప్పులనే కట్ చేసి వేయించుతున్నాను అనమాట. బాదాన్ని కూడా వేయించి తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. కొంతమంది జీడిపప్పులనే తింటారు నేతిలో వేయించుకొని ఉప్పు కారం వేసుకొని. ఒకసారి బాదాన్ని కూడా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. అలానే ఈ నెయ్యిలోనే కొన్ని స్వీట్ కార్న్ గింజల్ని కూడా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. జాగ్రత్త అండి, కొంచెం పేలుతాయి. సో కొంచెం ఉబ్బుతాయి ఇవి. ఆ తర్వాత పక్కకు తీసేసుకోవాలన్నమాట. తీసేసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఇదే నెయ్యిలోని మనం ఆల్రెడీ గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా మిక్సీ జార్లో, దాన్ని ఇందులో పచ్చివాసన పోయేలాగా అంటే దగ్గర పడేలాగా వేయించుకోవాలన్నమాట. ఇందులో వేసుకొని ఇదిగోండి ఈ విధంగా కొంచెం రెడిష్గా వచ్చే వరకు వేయించుకుంటే చాలు. తీసేసాను. ఈ ఇందులో వాటర్ అనేది వేయకూడదండి గ్రైండ్ చేసుకునేటప్పుడు, స్వీట్ కార్న్లో ఉన్న వాటర్ సరిపోతుందన్నమాట. ఇలా మొత్తము కూడా వేసేసేసి వేయించుకోవాలి, దగ్గర పడే విధంగా వేయించుకోవాలన్నమాట. ముద్దల్లో అయిపోతుంది, గిన్నెకు కూడా టచ్ అవ్వకుండా ఆ విధంగా వేయించుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ చాలండి. ఇదిగోండి పట్టుకోవట్లేదు చూసారా, గిన్నెకి పట్టుకోకుండా ముద్దలు అయిపోతుంది. ఈ టైంలో మనకి కన్సిస్టెన్సీకి తగ్గట్టు ఇది ఎంత జారుగా కావాలో అంత జారుగా పాలు పోసుకోవాలన్నమాట. కొంచెం కొంచెం పోసుకోవాలి పాలు అనేది, ఎందుకంటే ఒకేసారి పోసేస్తే ముద్దల్లే ఉండిపోతుంది ఒక దగ్గరే. సో అంతా కలిసే విధంగా కొంచెం కొంచెం పాలు పోసుకొని ఒక్క టూ త్రీ మినిట్స్ ఉడికితే చాలండి. స్వీట్ కార్న్ ఎలాగో ఏగింది కాబట్టి ఇప్పుడు దీంట్లో కొంచెం మెత్తగా ఉండేలాగా ఉడికితే చాలన్నమాట. ఇలాగా ఒక two three bubbles two three minutes వేయించి ఉడికినాక ఇదిగోండి ఇలా బబుల్స్ వస్తుంది కదా, ఇలా ఒక ఉడుకు పట్టినాక ఇందులో సరిపడా బెల్లాన్ని వేసుకోవాలన్నమాట. మీ ఇష్టం అండి, మీ టేస్ట్ని బట్టి వేసుకోవచ్చు, క్వాంటిటీని బట్టి. నేనైతే సరిపడా బెల్లాన్ని స్మాష్ చేసుకొని ఇందులో వేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు ఈ వేడికి బెల్లం కరిగిపోతుంది. నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసాను అనమాట, ఎందుకంటే పాలు వేసాం కదా, అందుకని స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని పక్కకు తీసేసుకున్నాను. ఇందులో ఆల్రెడీ మనం వేయించి పెట్టుకున్న స్వీట్ కార్న్ గింజలను అలానే బాదం పలుకుల్ని కూడా గార్నిష్ చేసుకుంటే టేస్టీ అయిన స్వీట్ కార్న్ పాయసం రెడీ అనమాట. మీరు ఒకసారి ట్రై చేయండి, పిల్లలకి హెల్తీ కూడాను. ఇదేమి ఫ్యాట్ ఏమీ రాదు, స్వీట్ కార్న్ వల్ల బరువు కూడా తగ్గుతారండి, చాలా మంచిది హెల్త్కి. ఒకసారి మీరు ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.